శ్రీ విష్ణు షట్పది స్తోత్రం రచన ఆదిశంకరులు. షట్పది స్తోత్రం అనేది శ్రీ ఆదిశంకరాచార్య వారి అద్భుతమైన రచన. ఇది విష్ణువును భక్తితో మరియు ఈ ప్రాపంచిక ఉనికి నుండి విముక్తి పొందడానికి ఆయన పాదపద్మములకు ప్రార్థనతో చేసేటువంటి స్తోత్రం ఇది. శ్రీ శంకరాచార్యుల కవితా ప్రతిభ శైలిలో వ్యక్తీకరించబడినప్పటికీ ఆయన దయ ప్రతి పాదంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మనస్సు యొక్క శుద్ధికి మనకు ఖచ్చితమైన స్తోత్రం. ఈ స్తోత్రంలో ఆరు శ్లోకాలు ఉంటాయి. అందుకే షట్పది అని ఈ స్తోత్రానికి శంకర్ల వారు పేరు పెట్టారు. భావయుక్తంగా మనం వాటిని పఠిద్దాం. అవినయమపనయ విష్ణో దమయ మనశ్శమయ విషయమృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. అవినయమపనయ విష్ణో దమయ మనశ్శమయ వియ విషయమృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. ఓ విష్ణువు, అహంకారాన్ని దూరం చేసి నా మనస్సును శాంతితో నింపు మరియు కోరికల కోసం శాశ్వతమైన దురాశను నాశనం చేయి. అన్ని జీవుల పట్ల కరుణతో నా మనస్సును విసరించు మరియు ప్రపంచ ఉనికి పునర్జన్మ అనే సాగరాన్ని దాటడానికి నాకు సహాయం చేయి స్వామి అని ఈ మొదటి స్తోత్రంలో శంకరులు ప్రార్థిస్తున్నారు. దివ్యధునీమకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయకే దచ్చిదే వందే. ఈ స్తోత్రంలో పవిత్ర పుప్పడి రేణువులతో కూడిన దివ్య నది లాంటిది, సుగంధభరితమైనది మరియు శాశ్వత సుఖాలతో నిండినది మరియు ప్రాపంచిక ఉనికి యొక్క భయాన్ని మరియు దుఃఖాన్ని తొలగించే విష్ణువు లక్ష్మీ ప్రభు యొక్క కమల పాదములకు నేను నమస్కరిస్తున్నాను అని ఈ రెండవ శ్లోకంలో శంకరుల వారు వివరిస్తున్నారు. సత్యపి భేదాపగమే నాథ తవాహం న మమాకీర్ణస్త్వం సాముద్రోహితరంగః క్వచన సముద్రో న తారంగః. సత్యపి భేదాపగమే నాథ తవాహం న మమాకీనస్త్వం సాముద్రోహితరంగ క్వచన సముద్రో నా తారంగ అని ఈ మూడో శ్లోకంలో సముద్ర తరంగాల యొక్క విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఓ ప్రభు, నిజమైన సాక్షాత్కార సమయంలో కూడా నాకు ఎటువంటి తేడాలు కనిపించనప్పుడు నేను మీలో ఒక భాగం తప్ప మరేమీ కాదు. కానీ మీరు ఎప్పుడూ నా భాగం కాదు. ఎందుచేత అంటే అలా సముద్రంలో ఒక భాగం మాత్రమే కానీ సముద్రం ఎప్పుడూ అలలో భాగం కాదు కదా. ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజకులామిత్ర మిత్రశశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతి రస్కారః. గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు, పర్వత శత్రువు ఇంద్రునికి తమ్ముడు ఎవరు? రాక్షస జాతికి శత్రువు ఎవరు? మరియు తన కళ్లకు సూర్యుడు మరియు చంద్రుడు ఉన్నవాడు. నిన్ను ఒకసారి చూసిన తర్వాత ఈ మర్త్య ప్రపంచంలో జరగబోదే జరగబోయేది ఏదైనా ఉందా స్వామి? మత్స్యాభిధిరవతారై రవతారవతావతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవత భవతాపభీతోహం. మత్స్య నుండి ఈ ప్రపంచాన్ని రక్షించడానికి వివిధ అవతారాలను ధరించి ఈ మొత్తాన్ని భూమిని ఎప్పటికీ బాగా చూసుకున్నవాడా ఓ ప్రభు, అన్నింటికంటే గొప్పవాడా, దయచేసి ప్రాపంచిక జీవితంలోని బాధలకు భయపడే నన్ను రక్షించు అని వేడుకుంటాడు. దామోదర గుణమందిర సుందర వదనారవింద గోవిందే భవజలధి మథన మందర పరమం ధరమపనయ త్వం మే. ఓ దామోదర, కడుపులో తాడుతో కట్టబడినవాడా, మంచి గుణాలకు నిలయమైనవాడా, కమల ముఖం కలవాడా, ఓ గోవింద, అన్ని జీవుల సంరక్షకుడా, ప్రాపంచిక జీవిత సాగాన్ని మథనం చేసే విషయంలో మందర పర్వతం లాంటివాడా, దయచేసి నా జీవితం నుండి అపారమైన భయాన్ని తొలగించు. నారాయణ కరుణామయ శరణం కరవాణి తావకౌ చరణౌ ఇతి షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు. కరుణామయుడైన ఓ నారాయణ, నీ కమలం లాంటి పాదములకు నేను నమస్కరించుచున్నాను. ఆరు కాళ్ల తేనెటీగల ఈ ఆరు శ్లోకాల నా కమలం లాంటి నోటిలో ఎల్లప్పుడూ నివసించు స్వామి అని ఈ షట్పది స్తోత్రాన్ని శంకర భగవత్పాదులు మనకు అందజేశారు. మీరు వినండి, భావాన్ని మనసులో భావన చేయండి. ఈ తొలి ఏకాదశి సందర్భంగా ఆ విష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.